ఆ రోజు మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర సందర్భంగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ దాదాపు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు, అణగారిన వర్గాలకు ఉన్న సమస్యలేంటి, బలహీన వర్గాలు ఏం కోరుకుంటున్నారు అని చెప్పి ప్రజల దగ్గరికి వారే వెళ్ళి స్వతహాగా తెలుసుకొని జిత్ని ఆబాది ఉత్ని హిస్సేదారి అని చెప్పి ఒక స్లోగన్ తీసుకొని మేమెంతో మాకంతే అని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కుల జనగణన చేస్తాము, అది చేసింది కాక బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతాము అని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ఇచ్చి మాట నిలుపుకొని ఇవాళ ప్రజలందరి ముందల కాంగ్రెస్ పార్టీకి బలహీన వర్గాల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేసుకుంది కాంగ్రెస్ పార్టీ. దురదృష్టవశాత్తు ఈరోజు అసలు బలహీన వర్గాలకు కనీసం చోటు కల్పించని బీఆర్ఎస్ నాయకులు కానీ, గత పది సంవత్సరాలుగా బలహీన వర్గాల పేరు తీయడానికి కూడా ఇష్టపడని బీఆర్ఎస్ నాయకులు ఇవాళ మేము చెప్పుకున్నాం, మేము చేసినామని చెప్పుకోవడము నిజంగా సిగ్గుచేటు. వారిని వారు ప్రశ్నించుకోవాలి. ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. క్యాబినెట్ సహచర మంత్రులలో చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన వారు ఉన్నారు. అదేవిధంగా ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ భారతదేశంలోనే సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటుందన్న విషయాన్ని మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలని ఇది మా వల్లనే అని చెప్పుకోవడం నిజంగా సిగ్గుచేటు. మరొకసారి కాంగ్రెస్ పార్టీకి బలహీన వర్గాలు ఉన్నటువంటి చిత్తశుద్ధి తెలిసింది. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ల ద్వారా అత్యధిక మంది బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు నాయకులుగా ఎదిగి చట్ట సభల్లోకి రాబోతున్నారు. ఈ చారిత్రక ఘటన, ఈ ఘటన ద్వారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల ఉద్యమం ద్వారా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని మరొకసారి తెలియజేసుకుంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మాజీ నాయకుడు రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అదేవిధంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అత్యంత చిత్తశుద్ధితో పట్టుదలతో రాహుల్ గాంధీ గారి అజెండానే నా అజెండా అని చెప్పి పదే పదే సార్లు చెప్పి ఇవాళ కులగణన చేసి ఆర్థిక, విద్య, ఉద్యోగ మరియు కులగణన శాస్త్రీయంగా జరిపి ఎట్లాంటి ఇబ్బందులు ఎత్తకుండా ఇవాళ బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా కేబినెట్ సహచర మంత్రులందరికీ, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఇది ఒక గొప్ప దినం అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.